Community Paramedics and Primary Health Care Providers Welfare Association the PMP Association of India తూర్పు గోదావరి జిల్లా కార్తీక వన సమారాధన సర్వసభ్య సమావేశం స్థానిక దివాన్ చెరువులో ఉన్న గోదావరి మహాపుష్కర వనంలో శనివారం ఘనంగా జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న పీఎంపీ సభ్యులు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర మీడియా కన్వీనర్ బల్ల శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా జిల్లా కార్యదర్శి పి దేవానందన్ స్వాగతం పలికారు. ముఖ్య అతిథిగా ఫస్ట్ ప్లస్ ఆసుపత్రి అధినేత డాక్టర్ బిఆర్ కళాధర్ రెడ్డి, విశిష్ట అతిథులుగా జాతీయ ప్రధాన కార్యదర్శి విబిటి రాజు, జాతీయ ఉపాధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు, రాష్ట్ర ముఖ్య సలహాదారులు ఎన్ జయసూర్య, విశ్రాంత మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎంవీఆర్ మూర్తి, ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు రొక్కం నాగేశ్వర్ రెడ్డి, పూర్వపు ప్రధాన కార్యదర్శి ఎంఎన్ రాజు తదితరులు విచ్చేశారు. డాక్టర్ కళాధర్ రెడ్డి మాట్లాడారు. పీఎంపీ సభ్యులకు బేసిక్ లైఫ్ సపోర్ట్ శిక్షణ చాలా అవసరమని, ప్రాథమిక స్థాయిలో పేదలకు మేలైన వైద్యం అందించాలని సూచించారు.
స్టర్నమ్ అని ఇక్కడ డివైడ్ అవుతుంది. దానిపైన జస్ట్ టూ ఫింగర్స్ పైన మనం చెస్ట్ కంప్రెషన్ పెట్టాలి. ఓకే, పెట్టి మీ ఫోర్స్ అంతా ఇక్కడ నుంచి రావాలి. దయచేసి ఇది మాత్రం బెండ్ చేయొద్దు, మీ ఎల్బో మాత్రం బెండ్ చేయొద్దు. సో ఈ చెస్ట్ కంప్రెషన్ ఏదైతే ఉందో దాన్ని మనం మినిమం 5 సెంటీమీటర్స్ ఇవ్వాలి లోపలికి డెప్త్. ఓకే, అలానే అట్లీస్ట్ 100 to 120 compressions per minute చేయాలి. Okay, 100 to 120 compressions per minute చేయాలి. మీరు ఎప్పుడు కూడా పేషెంట్ కంటే హైట్లో ఉండాలి మీరు. Okay, always remember, force shoulders దగ్గర నుంచి రావాలి, అట్లీస్ట్ 5 సెంటీమీటర్స్ డెప్త్కి వెళ్ళాలి. అండ్ then మీరు అట్లీస్ట్ 100 కంప్రెషన్స్ ఇవ్వాలి నిమిషంలో. మీరు అలసిపోయారు, టైర్ అయిపోయారు అనుకుంటే పక్కన మీకు ఎవరైనా హెల్ప్ వస్తే ఇమీడియట్గా వాళ్ళకి హెల్ప్ చేయాలి. భోజనమే తీసుకునేవారు అందరు, కానీ హార్డ్ వర్క్. ఇప్పుడు నేను చూస్తున్నా చాలా మంది యంగ్ జనరేషన్ ఇంతకు ముందు ఉన్నంత హార్డ్ వర్క్ ఎవరు చేయలేకపోతున్నారండి. ఈవెన్ నేను చెప్తున్నా కదా, ఈవెన్ మా డాక్టర్స్ కమ్యూనిటీలోనే ఇంతకుముందు ఏంటంటే మిడ్ నైట్ 2ంటికి 3ంటికి సర్జరీస్ చేసే డాక్టర్లు 36 గంటలు 48. ఇప్పుడు ఏంటంటే సరే ఓకేలే, మనకు వచ్చినంత వరకు వస్తుంది, మనకి ఇంతమంది పేషెంట్లు ఉంటే చాలులే, లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోతే చాలు, ఇట్లాంటి యాటిట్యూడ్తో చాలా మంది ఉన్నారు. And particularly fast food, junk food చాలా ఎక్కువైపోయిందండి. సిడెంటరీ లైఫ్ స్టైల్ చాలా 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 ఎక్కువైపోయింది. అండ్ ఇందాక రాజు గారు ఒక పాయింట్ చెప్పారు, అంటే లాస్ట్ మీటింగ్లో కూడా I think మనం కొయ్యలగూడెం మీటింగ్లో అనుకుంటా అప్పుడు చెప్పారు సారు, అంటే క్వాలిటీ పెరగకపోతే ఎప్పుడైనా సరే ఏ సంస్థకైనా థ్రెట్ అయినండి ఫైనల్గా. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా అన్ని చోట్ల మనం మెడికల్ ఫెసిలిటీస్ పెంచుకోవాలంటే నాలెడ్జ్ పెంచుకోవాలి. అది నా ఒక్కడి దగ్గరే కాదు, ఏ డాక్టర్ చెప్పినా ఏదో ఒక మంచిగా చెప్తారు, వాళ్ళు తెలిసిన సబ్జెక్ట్లోంచే చెప్తారు. మన స్టాండర్డ్స్ పెరుగుతాయి. అండ్ ఆయన లాస్ట్ టైం మాట్లాడు అంటే ఇప్పుడు అది మరి అమలు చేస్తున్నారో లేదో తెలీదు. ఒకటి
Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఈవేళ గోదావరి మహాపుష్కర వనంలో కార్తీక వన సమారాధన సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా జాతీయ రాష్ట్ర నాయకులు ఇచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నా తోటి గ్రామీణ వైద్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్ఎంపీ పిఎంపీలో ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో ఈ నెల 29న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామీణ వైద్యుడు ఆ రోజు పూర్తిగా వాళ్ళ యొక్క ప్రాక్టీస్ని బంద్ చేసి ఈ సమావేశానికి హాజరు కావాలని చెప్పి సభాపూర్వకంగా మేము కోరడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పిఎంపీ 29న తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పి కోరుతున్నాం.
Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association of India, తూర్పుగోదావరి జిల్లా కార్తీక వన సమారాధన ఈరోజు ఈ రాజమండ్రిలో నిర్వహించడం అనేది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చలికాలంలో వచ్చేటువంటి వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ముందుగా మా సభ్యులకి డాక్టర్ కళాధర్ రెడ్డి గారి చేత అవగాహన కల్పించడం అనేది జరిగింది. ఇక ఈ medical practitioners, private medical practitioners అనేది చాలా కాలం నుంచి ఇంచుమించు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించక ముందు నుంచి ఉన్నటువంటి వ్యవస్థ ఇది. అయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించడానికి కోసం ప్రయత్నం చేసి మరలా కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి కూడా ఆపడం అనేది జరిగింది. ఇది ఫుల్ఫిల్ చేయడం కోసం అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కలిసి 3 ఫెడరేషన్లుగాను, అలాగే 3 ఫెడరేషన్లు కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడడం అనేది జరిగింది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీకి గౌరవ అధ్యక్షులుగా శ్రీ టిడి జనార్దన్ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ మరియు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో మెంబరు, అలాగే ప్రముఖ యూరాలజిస్ట్ అయినటువంటి డాక్టర్ గోవిందరెడ్డి గారు మా అసోసియేషన్కి, మా ఫెడరేషన్కి జాయింట్ యాక్షన్ కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు. కాబట్టి వీరి ద్వారా ప్రభుత్వం దృష్టికి మా కార్యక్రమాలు నిర్వహించడం కోసం మా కార్యక్రమాలను, అలాగే మేము చేస్తున్నటువంటి ప్రాథమిక వైద్య విజ్ఞానానికి సంబంధించినటువంటి గుర్తింపును పొందడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా రేపు 29వ తేదీ, అంటే నవంబర్ 29వ తేదీ మన జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో 3 ఫెడరేషన్లు కలిపి జేఏసీ యాక్షన్ కమిటీ సమావేశం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్యులు అందరూ కూడా సంఘాలతో పని లేకుండా, ప్రాంతీయతో పని లేకుండా జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాలలో ఉన్నటువంటి అందరూ సభ్యులు కూడా హాజరు కావాలని కోరుతున్నాము. దానికి ఈరోజు మాకు ఫెడరేషన్ మీటింగ్ కూడా ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సక్సెస్ఫుల్గా మన యొక్క పిఎంపీ సోదర సోదరీమణులందరూ కూడా ఇచ్చేసి మనం ఆహ్వానించినటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మినిస్టర్లను అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మన యొక్క శక్తిని, మన యొక్క యూనిటీని చూపించడం ద్వారా మన యొక్క గుర్తింపు పొందడం కోసం మనం అందరం ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాం.